డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆయన ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఆయన నోటి నుండి వచ్చే మాట మరో పదిహేనేళ్ళు కలిసి ఉండడం మీదే మాట్లాడుతున్నాడు. కలిసి ఉండకపోతే రాజకీయంగా ఏమవుతుందో అనే భయం ఆయన్ను వెంటాడుతున్నట్లుగా కనిపిస్తుంది. మరి ముఖ్యంగా కూటమి ప్ర కూటమి ప్రభుత్వంలో, అదేవిధంగా కూటమి పార్టీలలో బాగా ఎక్కువ ఓట్ షేరింగ్ ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఆ పార్టీ అధ్యక్షుడు పవన్ చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి కంటే, సీఎం చంద్రబాబు నాయుడు గారి కంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లో ఎక్కువ భయం కనిపిస్తుంది. ఎందుకు పవన్ కళ్యాణ్కు ఎందుకంత భయపడుతున్నాడో ఎవరికి అంతు చిక్కడంలే. నిన్న కూడా చిత్తూరు జిల్లా పర్యటనలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ మరో పదిహేను సంవత్సరాలు కూటమి ఇలాగే కలిసి ఉండాలి, పదిహేనేళ్ళు కష్టపడితే సుస్థిరాభివృద్ధి సాధ్యం అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అలాగే కూటమిగా మూడు పార్టీలు కలిసి పనిచేయకపోతే ఇవాళ ఏపీలో ఎలా ఉండేదో మీకు తెలుసు కదా అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతున్నాడు. మేబీ ఆయనకు అర్థమైపోయిండొచ్చేమో, మూడు పార్టీలు కలవకపోతే మన పరిస్థితి రాజకీయంగా పెద్ద గుండుసున్నా, మనం రాజకీయ రాజకీయాల్లో అసలు నిలబడే వాళ్ళం కాదు అనేసి పవన్ కళ్యాణ్ కూడా బాగా అర్థమైంది. ఎందుకంటే మూడు పార్టీలు కలిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోగలం, మళ్ళీ జగనే అధికారంలోకి వస్తే అదొక భయం. అంటే పవన్ కళ్యాణ్ ప్రతి మాటలో జగన్మోహన్ రెడ్డి గారి భయం చాలా స్పష్టంగా కనబడుతుంది. మూడు పార్టీలు కలిస్తే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోలేమనేసి ఆయన గట్టిగా నమ్ముతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ సంగతేమో కానీ ప్రతిపక్షంగా జనసేన పార్టీ నామరూపాలు లేకుండా పోతుందని ఆయన ఆందోళన చెందుతున్నట్టుగా కనిపిస్తుంది. తెలుసు ఆయనకు కూడా, ఎందుకంటే ఆయన ఓట్ షేరింగు, ఆయన కార్యకర్తలు ఏమాత్రం ఉన్నారు, ఏ విధంగా పనిచేస్తారో, ఎంత మాత్రము బూత్ లెవెల్లో ఏమాత్రం జనసేన పార్టీ ఉందో ఆయనకు బాగా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటాడేమో. కాబట్టి సింగిల్గా పోతే ఏమాత్రం పనిచేయదు, కాబట్టి ఇలానే కలిసి ప్రయాణం చేయాలా అన్న ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి కూడా పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు అని చెప్పేసి మాట్లాడుతూ వస్తున్నాడు.
అధికారంలో ఉండడం వల్ల తన వెంట ఈ మాత్రమైన నాయకులు, ప్రజలు ఉన్నారని చెప్పేసి ఆయన భావిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అధికారంలో లేకపోతే ఆయన ఎవరు కూడా పట్టించుకోరు అన్నది కూడా ఆయనకు బాగా తెలిసినట్టుగా కనబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు అధికార దర్పాన్ని బాగా అనుభవిస్తున్నాడు. ప్రత్యేక హెలికాప్టర్లు, స్పెషల్ ఫ్లైట్లు, వెనక సెక్యూరిటీ గార్డ్స్, ఆ స్టైలు, ఆ ఇది బాగా అనుభవిస్తున్నాడు అధికారాన్ని. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి భయం వల్ల కూటమి లేకపోతే అధికారంలోకి రాలేమనేదే ఆయన భయం. అధికారం లేకపోతే రాజకీయంగా తనకు భవిష్యత్తు ఉండదనే ఆందోళన చాలా స్పష్టంగా కనబడుతున్నట్టుగా ఉంది. నిజానికి అధికారం కాంక్షించే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ అవసరం ఉంది. అయ్యా పవన్ కళ్యాణ్, మనమంతా ఇట్లే పదిహేను ఏళ్ళు రాజకీయంగా కలిసి ఉందామని చెప్పేసి అడగడంలో అర్థం ఉంది. చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో అవసరాన్ని సొమ్ము చేసుకుంటున్న సొమ్ము చేసుకుంటారు. కానీ పవన్ కళ్యాణ్ తీరు కాస్త భిన్నంగా ఉంది. పవన్ కళ్యాణ్ ఏ రకంగా సొమ్ము చేసుకుంటున్నారో తెలియదు, కానీ ఆయన మీద ఆరోపణలన్నీ రాజకీయ కోణంలోనే చూడాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ పదిహేనేళ్ల పాటు ఎట్లే ఉందామని బతిమలాడుకున్నట్లుగా ఉంది. చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ సార్ ఇలానే ఉందాం ఇలానే ఉందాం అనేసి రిక్వెస్ట్ చేసినట్టుగా ఉంది. పవన్ కళ్యాణ్ వేడుకలు జనసేన శ్రేణులకు కూడా నచ్చడం లేదంట. అయితే అధినాయకుడి తీరుని బహిరంగంగా ఎండగట్టలేక లోపల మదన మదన పడిపోతున్నారు. ఎందుకంటే దాన్ని మళ్ళీ బహిర్గతం చేశారనుకో ఆ రోజుకి ఆ పార్టీ నుంచి సస్పెండ్. పవన్ కళ్యాణ్ వ్యూహాత్మకంగా అడుగులు వేయకపోతే కలిసి ఉన్నా రాజకీయంగా నష్టపోతామని తెలుసుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే మునిగిపోవడం ఖాయం. మీకు అందరికీ తెలిసిందే, ఆయన సొంత నియోజకవర్గాన్ని వదిలేసి గాలి తిరుగు తిరుగుతున్నాడు. సొంత నియోజకవర్గంలో పిఠాపురంలో రోజు హత్యలు, అదేవిధంగా కుల వివాదాలు, గంజాయి బ్యాచ్ బీభత్సంగా పెరిగిపోయింది, అభివృద్ధి నిల్లు, ఆడ కుల వివాదాలు బీభత్సంగా రోజు రోజుకి పేటరేగిపోతున్నాయి. వాటి మీద కాన్సన్ట్రేషన్ చేసి అక్కడ వాటిని తగ్గించాల్సింది పోయి పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి కూడా పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అధికారాన్ని అనుభవించడానికి పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అంటున్నాడు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, పదిహేను సంవత్సరాలు మీరు ఏం చేస్తారు చెప్పండి? ఆల్రెడీ పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలలు కావస్తుంది. ఈ పంతొమ్మిది నెలల కాలంలో చేసింది అభివృద్ధి నిల్లు. గతంలో జగన్మోహన్ గారు చేసినటువంటి అభివృద్ధిని మీరు అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు. నిన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి ఏ విధంగా హడావుడి చేశారో తెలుసు. అది జగన్మోహన్ గారు చేసినటువంటి అభివృద్ధిని మీరు అక్కడికి వెళ్ళి కాలక్షేపం చేసి ఎంజాయ్ చేసుకొని అక్కడ స్కిట్లు తయారు చేసుకొని అక్కడ ఎంజాయ్ చేశారు. మీరు చేసిన అభివృద్ధి నిల్లు. సరే పోనీ ఇంకేమైనా సంపద సృష్టించారంటే సంపద సృష్టించడం కాదు, సంపద ఆల్రెడీ అప్పుల పాలైపోయింది. ఈ పద్దె పద్దెనిమిది పంతొమ్మిది నెలల కాలంలో అప్రాక్సిమేట్లీగా మూడు లక్షల కోట్లు అప్పు అయిపోయింది, అయిపోతుంది. ఇంకా పరిస్థితి ఇలా ఉంటే మీరు ఇంకా పదిహేను సంవత్సరాలు ఇంకా పదిహేను సంవత్సరాలు అంటే రైతులు, విద్యార్థులు, విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు వాళ్ళంతా కూడా మిమ్మల్ని కొట్టే రోజులు దగ్గరలోనే ఉంటాయి.